మేము హంపి సమీపంలోని హనుమంతుడి జన్మస్థలమైన అంజనాద్రికి అయితే వెళ్తున్నాం. ఈ అంజనాద్రికి ఎలా వెళ్ళాలో చెప్తాను. రోడ్వే ద్వారా అయితే ఈజీగా ఉంటుంది. మాది ఓన్ వెహికల్, మేము బెంగళూరు నుంచి వస్తున్నాం కాబట్టి నేషనల్ హైవే పైన హులిగి వైపు వెళ్ళి అక్కడ సమీపంలో ఉన్న సనాపూర్ నుంచి గంగావతి వైపు మళ్ళాము. రోడ్డు మొత్తము పచ్చదనంతో నిండిపోయిందండి. ఇరువైపులా చాలా చెట్లు ఉన్నాయి. మళ్ళీ కొండలు కూడా ఉంటాయి చుట్టూ వస్తూ ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది రోడ్వే ద్వారా. ఈ అంజనాద్రికి రైలు మార్గం ద్వారా కూడా రావచ్చండి. ఈ అంజనాద్రికి దగ్గరగా ఉన్న రైల్వే స్టేషన్ ఏంటిదంటే కొప్పల్. ఇది అంజనాద్రికి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. మళ్ళీ విమాన మార్గం ద్వారా ఎలా రావచ్చు అనేది కూడా చెప్తాను. అంజనాద్రికి సమీపంలో ఉన్న ఎయిర్పోర్ట్ ఏంటిదంటే విజయనగర ఎయిర్పోర్ట్. అది సెవెంటీ టూ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ దిగేసిన తర్వాత మనము ఆటోస్ అయినా క్యాబ్స్ అయినా మాట్లాడుకొని రావచ్చు. మేము అంజనాద్రి కొండ వైపు అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి మనకు ఐదు వందల డెబ్బై ఐదు మెట్లు ఉంటాయి. ఈ ఐదు వందల డెబ్బై ఐదు మెట్లు ఎక్కిన తర్వాత పైన హనుమాన్ ఆలయం ఉంటుంది. హనుమంతుడి విగ్రహం కూడా రాతితో చెక్కబడింది ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారము ఈ అంజనాద్రి కొండ అనేది కిష్కింద రాజ్యంలో ఉంటుంది. ఈ కిష్కింద రాజ్యం ఎవరు పరిపాలించారో మీకు తెలుసు అనుకుంటున్నా, నేను కూడా చెప్తాను. వాలి తెలుసు కదండి, వాలి సుగ్రీవుడు పరిపాలించారు. వాలి సుగ్రీవుడు అన్నదమ్ములు. వాళ్ళిద్దరూ గొడవ పడినప్పుడు రాముడు హెల్ప్ చేశారు. రాముడు సుగ్రీవునికి హెల్ప్ చేసి వాలిని సంహరించాడు. ఆ విధంగా రాముడు సుగ్రీవుడికి హెల్ప్ చేశాడు. ఆ విధంగా కిష్కింద రాజ్యంలో ఉన్న వానరుల రాజు అయిన సుగ్రీవుడు, ఈ వానరులందరూ కలిసి సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకొని వెళ్ళినప్పుడు వీళ్ళందరూ కూడా రామునికి సహాయం చేశారు. ఈ వానర సేనలో ముఖ్యమైన వాడు ఆంజనేయుడు, శ్రీరాముడి యొక్క పరమభక్తుడైన ఆంజనేయుడు. ఆ ఆంజనేయుడు జన్మస్థలమే ఈ అంజనాద్రి. హనుమాన్ ఈ కొండపైనే అంజనాదేవికి జన్మించాడు. అంజనాదేవి ఏమో తల్లి, పవనుడేమో తండ్రి. హనుమంతుడు బాల్యం మొత్తం ఈ కొండపైనే గడిచింది. ఈ కొండపైన సీతారాముల ఆలయం కూడా ఉంటుంది. ఈ అంజనాద్రి కొండపైన నుంచి చూస్తుంటే మనకు హంపి క్లియర్గా కనిపిస్తుంది. తుంగభద్ర నదికి అవతల ఉన్నదే హంపి. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది.
కొండపై నుంచి చూస్తుంటే మనకు చుట్టూ పచ్చదనమే కనిపిస్తుంది చూడండి. తుంగభద్ర నది కూడా ఎంతో క్లియర్గా కనిపిస్తుంది. తుంగభద్ర నదిపై నుంచి వెళ్తే మనకు హంపి చాలా దగ్గర, ఈ అంజనాద్రికి హంపి దగ్గరగా ఉంటుంది. ఓకే, నది పై నుంచి కాకుండా రోడ్వేలో వెళ్తే మాత్రం చాలా లాంగ్ అవుతుంది. దాదాపు ఒక ట్వంటీ కిలోమీటర్స్ అట్లా తిరగాల్సి వస్తుంది. ఇదే అంజనాద్రి కొండ చూడండి ఎంత చక్కగా ఉందో. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టి కూడా ఎవరు తీసుకెళ్లరు, అందరు అక్కడనే పెట్టేసి వెళ్తున్నారు. ఎంతో అద్భుతంగా ఉంది. చుట్టూ పచ్చదనము, పొలాలు, కొండలు, కొండల నడుమ ఈ అంజనాద్రి. చూడండి ఎంత బాగుందో వ్యూ, చాలా చక్కగా ఉంది. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా సందర్శించండి ఈ హనుమాన్ జన్మస్థలమైన అంజనాద్రిని. ఈ కొండపైనకు వెళ్ళినప్పుడు చాలా కొండెంగలు, కోతులు ఉంటాయి. వాటిని ఏమననంతసేపు ఏమీ అనవండి, కానీ వాటిని ఏమన్నా అంటే అవి మీదికి వచ్చే ప్రమాదం ఉంది. కావున జాగ్రత్తగా ఉండండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.